Attachment is an illusion. గుర్తుంచుకోండి. ఏ రకంగా ఎలా చూసినా సరే, ఎంత వాదించినా logically it can be proved that attachment అనేటువంటిది భ్రాంతి, భ్రమ, మనం అనుకుంటున్నాం అంతే. దానికోసం ఈ ఉదాహరణలు. ఒకటేమిటంటే, సో ఇంద్రియాలు ఉన్నాయి, బయట విషయాలు ఉన్నాయి. నిజంగా ఈ ఇంద్రియాలు ఏ విషయముతోటి కూడా అంటుకోవటం లేదు. వాటిని చూస్తున్నాయి, తెలుసుకుంటున్నాయి, తెలియపరుస్తున్నాయి. జాగ్రత్తగా చింతించాలి, చాలా లోతైన ఒక విషయం. అందుకనే కళ్ళు అన్ని రంగుల్ని చూస్తుంది. నీకు నచ్చింది నచ్చలేదనేది వేరే. కళ్ళు బాగా పనిచేస్తూ తెరిచుంచావంటే రంగులన్నిటిని చూస్తుంది.